Hi అండి, నమస్తే. Welcome to Usha house. ఈ వీడియోలో నేను ఒక మంచి హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేశాను. ఈ హెయిర్ ఆయిల్ని మనం యూజ్ చేయటం వల్ల జుట్టు అనేది చాలా బలంగా పెరుగుతుంది. అలాగే జుట్టు త్వరగా ఊడిపోకుండా ఉంటుంది. పెరిగే జుట్టు కొంచెం నల్లగా కూడా పెరగడానికి అవకాశం ఉంటుందండి. ఎందుకంటే మనం ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ అలాంటివి అనమాట. మరి వీడియో పూర్తిగా చూసి మీరు కూడా ఒకసారి ప్రిపేర్ చేసి యూజ్ చేసిన తర్వాత నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే దీనికోసం నేను ఒక బౌల్ తీసుకొని రెండు స్పూన్లు మెంతులు తీసుకుంటున్నాను. అలాగే రెండు స్పూన్లు కలోంజీ సీడ్స్ తీసుకుంటున్నాను. కలోంజీ సీడ్స్ అంటే నల్ల జీలకర్ర అని కూడా అంటారు. ఇది ఏ సూపర్ మార్కెట్లో అయినా సరే దొరుకుతుందండి. ఇది హెయిర్కి మనకి చాలా బాగా యూజ్ అవుతుంది. స్కాల్ప్కి మంచి పోషణ ఇచ్చి జుట్టు బాగా పెరగటానికి ఉపయోగపడుతుంది అనమాట. అలాగే ఇప్పుడే వైట్ హెయిర్ వస్తున్న వాళ్ళకి వైట్ హెయిర్ అనేది తగ్గి కొంచెం గ్రేగా అయ్యి తర్వాత మళ్ళీ అది బ్లాక్ కావటానికి ఈ కలోంజీ సీడ్స్ అనేవి బాగా ఉపయోగపడతాయి. కాబట్టి నేను ఈ కలోంజీ సీడ్స్ని ఇందులో ఉపయోగిస్తున్నాను. ఇప్పుడు ఈ మెంతులు కలోంజీ సీడ్స్ రెండింటిని కూడా మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని లైట్ కోర్స్ గ్రైండ్ చేసుకోవాలండి. మెంతుల వల్ల మనకు తలలో చుండ్రు తగ్గుతుంది. అలాగే జుట్టు బాగా బలంగా సిల్కీగా పెరుగుతుందన్నమాట. చూసారు కదా, ఇలా కొద్దిగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి, మరీ మెత్తగా కాకుండా. ఇదంతా కూడా ఇప్పుడు నేను మళ్ళీ ఈ బౌల్లో వేసుకుంటున్నాను. మనకి వేసవిలో ఎక్కువగా చెమటలు పట్టి తలలో నుంచి కూడా కొంతమందికి చెమటలు కారిపోతూ ఉంటాయి. అంటే మనం వర్క్ చేసేటప్పుడు పద్దాక మనం ఎక్కువ ఫ్యాన్ వేసుకోవడం, ఏసీ వేసుకోవడం చేయలేం కాబట్టి కొంతసేపు మనం పని చేసేటప్పుడు అలా తలలో కూడా చెమటలు పట్టేసి తలలో కూడా మనకి ఫంగస్ అనేది తయారవుతుంది. దానివల్ల చుండ్రు పెరిగిపోయి జుట్టు బాగా ఊడిపోవటం ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి కదండి. వాటన్నిటికి కూడా మంచి సొల్యూషన్ అనమాట ఈ హెయిర్ ఆయిల్ అనేది. నేను ఇప్పుడు ఆయిల్ ప్రిపేర్ చేయడానికి ఒక గ్లాస్ జార్ తీసుకొని ఇందులోకి two fifty M L coconut oil తీసుకున్నాను. ఇది నేను ఇక్కడ మిల్లులో పట్టించి తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి త్రీ స్పూన్స్ వరకు ఈ పౌడర్ని వేస్తున్నానండి. మెంతులు కలంజీ సీడ్స్ లైట్గా మిక్సీ చేశాను కదా, అది వేసుకుంటున్నాను. మనం ఆయిల్ ప్రిపేర్ చేసేటప్పుడు ఇలా గ్లాస్ జార్లో అయితేనే ఇది బాగా వర్క్ అవుతుందన్నమాట. ప్లాస్టిక్లో కాకుండా ఎక్కువ మీరు కూడా ఇలా గ్లాస్ జార్లో ప్రిపేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇదంతా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. అలాగే దీంతో పాటుగా జుట్టు బాగా బలంగా పెరగటానికి క్యాస్టర్ ఆయిల్ని కూడా ఇందులో కలిపానండి. ఈ ఆముదాన్ని యూజ్ చేయటం వల్ల మనకి జుట్టు అనేది బాగా నల్లగా తిక్కుగా పెరుగుతుంది. చాలామందికి తెలిసే ఉంటుంది, చిన్నపిల్లలకి మనం పుట్టిన పిల్లలకి ఎక్కువగా ఆముదమే అప్లై చేస్తూ ఉంటారు. అలా ఆముదం అప్లై చేయటం వల్ల జుట్టు అనేది వాళ్ళకి నల్లగా వస్తుంది, తిక్కుగా పెరుగుతుందని చెప్పేసి ఆముదం రాస్తాం కదా. కాకపోతే దాన్ని మనం డైరెక్ట్గా హెయిర్కి పట్టిస్తే ఏమవుతుందంటే ఇది బాగా తిక్కుగా ఉంటుంది కాబట్టి బాగా జిడ్డుగా ఉండి స్మెల్ కూడా కొంచెం వేరేలా స్మెల్ వస్తుంది కదా, బ్యాడ్ స్మెల్లా అని చెప్పేసి మనం ఎక్కువ యూజ్ చేయట్లేదు. కాబట్టి నేను ఇలా ఆయిల్లో కొద్దిగా మిక్స్ చేస్తున్నాను అనమాట. ఓన్లీ వన్ టేబుల్ స్పూన్ మాత్రం ఆముదాన్ని మిక్స్ చేసుకొని మొత్తం ఇలాగా పూర్తిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎప్పుడైనా సరే గ్లాస్ జార్లోనే ఈ ఆయిల్ని ప్రిపేర్ చేయండి, ప్లాస్టిక్ వాటిలో చేయొద్దు. ఇలా మొత్తం కలిపేసిన తర్వాత జార్కి మూత పెట్టేసుకొని దీన్ని ఇప్పుడు మనం వేడి చేయకుండా ఇలా సూర్యరశ్మికి ఉంచాలండి. ఈ గ్లాస్ జార్ని మనం రోజు కూడా ఇలా టెన్ డేస్ వరకు కిటికీ పక్కన కానీ ఎక్కడైనా కొంచెం ఎండ వచ్చే ప్లేస్ చూసుకొని అక్కడ పెట్టి ఇలా టెన్ డేస్ సూర్యరశ్మి అనేది గ్లాస్ జార్కి తగిలేలా ఉంచితే ఇది డైలీ కొద్దిగా ఆయిల్ వేడినట్టుగా ఉండి అందులో లోపల మనం వేసిన మెంతులు, కలోంజీ సీడ్స్ వలన వచ్చే ఉపయోగాలన్నీ కూడా ఈ ఆయిల్కి బాగా పట్టుకుంటాయి అన్నమాట. దానివల్ల మనం టెన్ డేస్ తర్వాత ఈ ఆయిల్ని హెయిర్కి అప్లై చేసినప్పుడు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ ఆయిల్ని డైరెక్ట్గా వేడి చేయకూడదు కాబట్టి ఇలా సూర్యరశ్మికి ఉంచుతామన్నమాట. ఇది ఇలా టెన్ డేస్ తర్వాతే మీరు యూస్ చేయండి, అప్పుడే బాగా మంచి రిజల్ట్ వస్తుంది. వారంలో రెండు సార్లు అయినా సరే ఈ ఆయిల్ని అప్లై చేస్తేనే మనకి రిజల్ట్ అనేది బాగా కనిపిస్తుందండి. మరి చూసారు కదా, హెయిర్ గ్రోత్కి మంచి హెయిర్ ఆయిల్ని ప్రిపేర్ చేశాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Have a nice day.